మంబాపూర్ బ్లూ స్కై ఫామ్ హౌస్ లో యునిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ సయ్యద్ మన్నన్ ఆధ్వర్యంలో ఉచిత అంబులెన్స్ సర్వీసును ప్రారంభించిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. పుట్టిన గడ్డ రుణం తీర్చుకున్న చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మన్నన్ అంటూ ఎమ్మెల్యే కితాబిచ్చారు. ఆయనను ఆదర్శంగా తీసుకోవాలన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, మన్నన్ చేపట్టిన ఉచిత అంబులెన్స్ ఈ ప్రాంత ప్రజలకు చాలా ఉపయోగపడుతుందని, తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు సయ్యద్ మన్నన్ చేపట్టిన ఉచిత అంబులెన్స్ను ప్రజలందరూ ఉపయోగించుకోవాలని ఎమ్మెల్యే కోరారు. తప్పకుండా ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టడానికి తన వంతు కృషి చేస్తానని మన్నన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉచిత అంబులెన్స్ను ప్రారంభించిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు సయ్యద్ మన్నన్. రాష్ట్ర నాయకులు కర్ణం పురుషోత్తం, వైస్ చైర్మన్ సాయిని నారాయణ రెడ్డి, ఉప్పరి మల్లేశం, మైపాల్ రెడ్డి, ఎల్లారెడ్డి, డివై నరసింహులు, మానేయ, మైమూద్, సాయిలు, బందయ్య, పి వెంకటయ్య, చైతన్యనగర్ అంజలయ్య, లాలు, షఫీ పాషా, డ్రైవర్ అంబులెన్స్ చంద్రప్ప, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
నా వంతు సహాయం చేయాలని చెప్పి తను ఒక అంబులెన్స్, బీదలకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్ హాస్పిటల్ హైదరాబాద్ తీసుకోవడానికి తన సొంత ఖర్చులతో ఈరోజు చేయడం చాలా అభినందనీయం. వారికి ఆ భగవంతుడు అలా ఎల్లవెల్ల ఇంకా మంచి అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రార్థిస్తూ, ఇలాంటి సేవలు కూడా ఇంకా ముందు ఇతోధికంగా తన పుట్టినటువంటి గడ్డకు, పెద్దలు అంటారు, ఎక్కడికి వెళ్ళినా తన జన్మభూమి మరవద్దని చెప్పి, ఏ దేశం ఏగినా ఎందుకు కాకైనా మరవకరాని జన్మభూమి అన్నట్టు అదే తను ఈరోజు అక్షరాల పాటిస్తున్నాడు. వారిని ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా తప్పకుండా మన జన్మభూమికి, మన కళతల్లికి, మన గ్రామానికి తప్పకుండా సేవ చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ వారికి మరొకసారి మన తాండూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు. మరొకసారి ధన్యవాదాలు.